టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ సైబర్ నేరగాళ్లు విజృంభిస్తున్నారు. కొత్త కొత్త మార్గాల్లో స్మార్ట్గా నేరాలకు పాల్పడుతున్నారు. ఒక్క క్లిక్తో క్షణాల్లో ఖాతాలను ఖాళీ చేస్తున్నారు. దోపిడీలు, దొంగతనాలు తగ్గి స్మార్ట్గా నేరాలు పెరిగిపోయాయి. ఇంటర్నెట్, స్మార్ట్ ఫోన్లు చేతిలోకి వచ్చాక కేటుగాళ్లు కూడా స్మూత్గా డబ్బు కొట్టేస్తున్నారు. సాంకేతికత పెరుగుతున్న కొద్దీ కొత్త రకం మోసాలు వెలుగులోకి వస్తున్నాయి.
కాలం మారుతోంది. టెక్నాలజీ మాయతో అన్ని క్షణాల్లో జరిగిపోతున్నాయి. ఒకే ఒక్క క్లిక్తో అనుకున్నది డోర్ డెలివరీ అవుతోంది. దోపిడీలు, దొంగతనాలు తగ్గిపోయాయి. దొంగలు క్రమంగా తగ్గిపోతున్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా నేరాలు జరిగే తీరు మారిపోతోంది. గతంలో తమ డబ్బు ఎక్కడికి పోదని బ్యాంకుల్లో దాచేవారు. గుండెల మీద చేయి వేసుకుని నిద్రపోయేవారు. ప్రస్తుతం టెక్నాలజీ మారిపోయింది. కొత్త కొత్త ఆప్షన్స్ వచ్చాయి. జనం కాలు కదపకుండా అన్నీ ఇంటికి వచ్చేస్తున్నాయి. జస్ట్ తమ చేతిలో ఉన్న ఫోన్లో యాప్ను ఓపెన్ చేసి ఆర్డర్ పెడితే చాలు. డైపర్ నుంచి హెయిర్ డ్రయర్ దాకా ఇంటికి డెలివరీ అవుతున్నాయి. కరెంట్ బిల్ కట్టాలన్నా, మున్సిపాలిటీకి ట్యాక్సులు కట్టాలన్నా, ఫోన్ బిల్ కట్టాలన్నా, ఇంకెవరికైనా డబ్బు పంపాలన్నా బ్యాంకుకు వెళ్లి డబ్బు డ్రా చేయాల్సిన అవసరం లేకుండా పోయింది. కామారెడ్డి జిల్లాలో హౌసింగ్ లోన్ తక్కువ వడ్డీకే ఇప్పిస్తానంటూ గుర్తు తెలియని వ్యక్తి భారీగా డబ్బు గుంజాడు. ఆలస్యంగా తెలుసుకున్న బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సదాశివనగర్ మండలం తిర్మన్పల్లికి చెందిన ఒకరికి ఫేస్బుక్ ద్వారా సైబర్ నేరగాడు పరిచయమయ్యాడు. ఇంటి రుణం కావాలంటే తక్కువ వడ్డీకి ఇప్పిస్తానని నమ్మబలికాడు. నకిలీ ఐడి, ఆధార్ కార్డులు పంపించాడు. దీంతో బాధితులు అతన్ని పూర్తిగా నమ్మాడు. 4 లక్షల రూపాయలు రుణంగా ఇప్పించాలని ఆధార్, పాన్ కార్డ్, బ్యాంక్ ఖాతా నెంబర్ పంపించాడు. అనంతరం సైబర్ నేరగాడు ఫోన్ చేసి రుణం పొందాలంటే నీ పేరు మీద బీమా ఉండాలన్నాడు. దీంతో బీమా లేకపోవడంతో బీమా చేయించేందుకు 3,500 పంపాలని సూచించడంతో బాధితుడు ఫోన్పే ద్వారా చెల్లించాడు. హౌస్ లోన్ ప్రాసెసింగ్ ఫీజు కింద కొంత అమౌంట్ పంపించాలంటూ సూచించాడు. దీంతో బాధితుడు వివిధ దఫాలుగా 70,000 ఫోన్పే ద్వారా పంపించాడు. తిరిగి బాధితుడు ఫోన్ చేయడంతో ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. తాను మోసపోయానని గ్రహించిన బాధితుడు సదాశివనగర్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. స్మార్ట్ వర్క్ పెరిగిపోయింది. అన్నింటికీ చేతిలో ఉన్న ఫోన్నే వాడేస్తున్నారు. జస్ట్ ఒక్క క్లిక్తో డబ్బు పంపాల్సిన వారికి పంపుతున్నారు. అంతా టెక్నాలజీ మాయ. స్మార్ట్నెస్ పెరుగుతున్న కొద్దీ నేరాలు కూడా అంతే స్మార్ట్గా జరుగుతున్నాయి. గతంలో డబ్బు ఇంట్లో పెట్టుకుంటే దొంగలు కొట్టేస్తారన్న భయంతో బ్యాంకుల్లో జమ చేసుకునేవారు. ప్రస్తుతం బ్యాంకులో ఉన్న డబ్బు కూడా సేఫ్ కాదనే రోజులు వచ్చాయి. టెక్నాలజీ సాయంతో సైబర్ నేరగాళ్లు స్మార్ట్గా మొబైల్కు ఓటీపీ లేదా లింక్ పంపి సొమ్ము కొల్లగొడుతున్నారు. లింక్పై క్లిక్ చేసినా ఓటీపీ చెప్పినా ఇక అంతే సంగతులు. మీ అకౌంట్లో ఉన్న సొమ్ము క్షణాల్లో ఖాళీ అవుతుంది. Account update, Aadhaar update, gift వచ్చిందంటూ సైబర్ కేటుగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారు. గుర్తు తెలియని వ్యక్తుల ఫోన్ నెంబర్లు, మెసేజ్లు, లింకుల పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఎవరైనా మోసపోతే వెంటనే 1930 నెంబర్కు కాల్ చేసి ఫిర్యాదు చేయాలని జిల్లా పోలీసులు సూచిస్తున్నారు.